సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Andhra Pradesh రాజకీయాలు వాడి వేడిగా సాగుతున్నాయి. ఈ రాళ్ల పర్వంలో ఒకరిపైన ఒకరు గులకరాళ్లు వేసుకునేటువంటి వ్యవహారంలో ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్లేటువంటి క్రమంలో Janasena పార్టీ అధినేత ఒక ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు ఎన్నికల ప్రచార సమయంలో బిజీగా ఉన్న తరుణంలో అధినేతల పైన రాళ్లు పడడం అనేది రెండు రోజులుగా చూస్తూనే ఉన్నాం. ముందు అధికార పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి, ఆ తర్వాత విపక్ష నేత chandrababu నాయుడు, ఆ తర్వాత Janasena పార్టీ సభలో కూడా కలకలం రేపినటువంటి సంఘటనలు. వీటన్నిటి నేపథ్యంలో Janasena అధినేత Pawan Kalyan ఒక ఫిర్యాదు రాశారు. అది ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్లేటువంటి రీతిలో ఎక్స్లో, సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. అసలు ఏం రాశారు, ఏ అంశాలని ఆయన ప్రస్తావించారు, దాని ద్వారా ఆయన ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటి? ఎందుకంటే మరికొద్ది రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకి సంబంధించి నోటిఫికేషన్ విడుదల కాబోతుంది. నోటిఫికేషన్ విడుదల అయిన తర్వాత నామినేషన్ల పర్వం ఇమీడియట్గా మొదలవుతుంది. ఆ తర్వాత నామినేషన్ల ఉపసంహరణ, ఈ ప్రొసీజర్స్ అన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఏప్రిల్ నెలాఖరికి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలతో ఈ పర్వం అంతా ముగిసిపోతే పది రోజుల నుంచి పదమూడు రోజుల వరకు ఎన్నికల ప్రచారానికి సమగ్రమైనటువంటి సమయం ఉండేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడే ఇలాంటి అరాచకాలు జరిగేటువంటి తరుణంలో రాష్ట్రంలో స్వేచ్ఛాయుతమైనటువంటి ఎన్నికలు జరుగుతాయా అనేటువంటి సందేహం ప్రతి ఒక్కరిలో నెలకొనేటువంటి పరిస్థితి. అందుకే Pawan Kalyan ఒక ఫిర్యాదుని పోస్ట్ చేశారు. అందులో ఉన్నటువంటి అంశాల్ని ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఫిర్యాదుకు సంబంధించినటువంటి అంశం ఇది. ఎలక్షన్ కమిషన్కి సూచిస్తూ, ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్, అలానే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల అధికారులు, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ కమిషనర్లు ఇద్దరు plus chief election commissioner, home ministry of India, ఈ మొత్తానికి కూడా రెఫరెన్సెస్ ఇస్తూ ఆయన ఈ నిర్ణయాన్ని, ఈ పోస్ట్ని పోస్ట్ చేశారు. దీనిలో ఉన్నటువంటి అంశాలు రెండు భాషల్లో అటు తెలుగులోను ఇటు ఇంగ్లీష్లోను కూడా పోస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. సో అందులో పేర్కొన్నటువంటి ప్రధానమైన అంశాలని ఒకసారి పరిశీలిద్దాం. ఇది Pawan Kalyan ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేసినటువంటి అంశాలు ఇవి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకి సంబంధించి జరుగుతున్నటువంటి పరిణామాలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పైన జరిగినటువంటి అటాక్ అనేది ఒక కీలకమైనటువంటి పరిణామంగా చూడాల్సి ఉంటుంది. దీనివల్ల విపక్షాలని టార్గెట్ చేసేటువంటి రీతిలో, ముఖ్యంగా విచారణ కూడా ఎవరైతే అధికారుల వైఫల్యం వలన జరిగిందో ఆ ఘటన, ఆ అధికారులే విచారణ జరపడం అనేది ఇబ్బందికరమైనటువంటి సందర్భంగా Pawan Kalyan ప్రస్తావిస్తున్నారు. ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మీద గులకరాయితో దాడి విషయంలో బాధ్యత వహించాల్సిన అధికారులతోనే విచారణ చేయిస్తే ఎలా? ఇది Pawan Kalyan రైజ్ చేసినటువంటి అంశం. ఇది ట్విట్టర్లో పోస్ట్ చేసినటువంటి అంశం. దీని డీటెయిల్స్ ఇక్కడ మనం ఒకసారి చూద్దాం.
Janasena అధ్యక్షులు శ్రీ Pawan Kalyan గారు ఈరోజు చేసినటువంటి ట్వీట్ సారాంశం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మీద గులకరాయితో దాడి విషయంలో బాధ్యత వహించాల్సినటువంటి అధికారులతోనే విచారణ చేయిస్తే ఎలా? వివిఐపి కేటగిరీలో ఉన్నారనే కదా సదరు పాలకుడు ఏ ప్రభుత్వ కార్యక్రమానికి వెళ్ళినా పరదాలు కట్టి చెట్లు కొట్టేసేవారు. అన్నీ పట్టపగలే నిర్వహించారు కదా, మరి ఏ ఉద్దేశంతో విజయవాడ నగరంలో విద్యుత్ కూడా నిలిపివేసి చీకట్లో యాత్ర చేయించారు? పరదాలు కట్టలేదు, చెట్లు కొట్టలేదు. ఇది గతంలో Pawan Kalyan కూడా చాలా సందర్భాల్లో విమర్శించారు. రాజధాని రాజధానిలో కావచ్చు, రాష్ట్రంలోని ఇతర ప్రదేశాల్లో కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా కానీ ముఖ్యమంత్రి వెళ్ళిన ప్రతి చోట పచ్చదనం లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉందని అప్పుడు కూడా కొన్ని ఎక్స్లో ట్వీట్స్ చేశారు ఆయన. ఇప్పుడు అదే అంశాన్ని ప్రస్తావించారు. అలానే ఈ దాడి విషయంలో రాష్ట్ర పోలీసు యంత్రాంగానికి బాస్ అయిన D G P, intelligence chief, Vijayawada police commissioner, ముఖ్యమంత్రి సెక్యూరిటీ అధికారుల పాత్ర గురించి విచారణ చేయించాలి. వాళ్ళు తీసుకున్న భద్రతా చర్యల్లో లోపాలు ఏమిటి, ఇంటెలిజెన్స్ వైఫల్యం ఏంటనేది తేలాలి. ముందుగా సదరు అధికారులని బదిలీ చేసి సచ్చీలత కలిగిన అధికారులకి విచారణ బాధ్యత అప్పగిస్తేనే గులకరాయి విసిరిన చేయి, ఆ చేయి వెనుక ఉన్నదెవరో బయటపడుతుంది, సూత్రధారులు పాత్రధారులు ఎవరో తేలిపోతుంది. ఇవి ఈ పాయింట్స్ అన్నీ కూడా గత రెండు రోజులుగా, అంటే ఇన్సిడెంట్ జరిగిన తర్వాత Pawan Kalyan అసలు రియాక్ట్ అవ్వలేదు, ఎందుకు ఖండించలేదు అనే దానికి కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. ఉద్దేశపూరితంగా తమ పైన తాము దాడులు చేయించుకోవడం ద్వారా సింపతి పొందేందుకు అధికార పార్టీ డ్రామాలు ఆడుతుందనేటువంటి విమర్శ Janasena అధినేత చేస్తున్నారు. ఆ క్రమంలోనే ఈ ఫిర్యాదులో కూడా అటువంటి పాయింట్సే మెన్షన్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు పర్యటించి ఎన్నికల సభలో పాల్గొన్నప్పుడే సెక్యూరిటీలో పటిష్టమైన లోపాలు వెల్లడయ్యాయి అనే విషయాన్ని కూడా ఈ సందర్భంలో గుర్తు చేస్తున్నాను. ఇలాంటి అధికారులు ఉంటే గౌరవ ప్రధానమంత్రి గారు మరొకసారి పర్యటించినప్పుడు అంతే నిర్లక్ష్యం ప్రదర్శిస్తారు. వీళ్లతో ఎన్నికలు ఎలా పారదర్శకంగా నిలవ నిర్వహించగలరు? ఈ విషయమై కేంద్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి దృష్టి పెట్టాలి. ఇది Pawan Kalyan ట్వీట్ చేసినటువంటి అంశం సారాంశం. ఇది Janasena మీడియా విభాగం పంపించినటువంటి, రిలీజ్ చేసినటువంటి పాయింట్స్ ఇవి. సో మొత్తం ట్వీట్ చేసినటువంటి అంశాలు రెండు భాషల్లోనూ, అటు తెలుగులోను ఇటు ఇంగ్లీష్లోను. ఎందుకంటే ఎన్నికల అధికారుల దృష్టికి తీసుకెళ్లేటువంటి క్రమంలో, అలానే హోమ్ మినిస్ట్రీ, కేంద్ర హోం మంత్రిత్వ శాఖ దృష్టికి తీసుకెళ్లేటువంటి క్రమంలో ముఖ్యంగా అమిత్ షా కూడా, అమిత్ షా దృష్టికి కూడా ఈ అంశాలను తీసుకెళ్తున్నట్టుగా Janasena పార్టీ అనౌన్స్ చేసింది. అందుకనే రెండు భాషల్లోనూ ఈ అంశాలన్నింటినీ ప్రస్తావించారు. అదే క్రమంలో ఎలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి ఈ ఈ లింక్స్ పైన కూడా Pawan Kalyan పోస్ట్ చేశారు. అంటే వాటికి ట్యాగ్ చేశారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించి, అలానే ముఖ్య ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి, కేంద్ర ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి రాజీవ్ కుమార్, అలానే సీఈఓ ఆంధ్ర అమిత్ షా కేంద్ర హోంమంత్రి, H M O India Anurag Singh Thakur B J P కేంద్ర మంత్రి, బీజేపీకి సంబంధించి సంబంధించినటువంటి యువనేత. సో వీళ్ళందరికీ కూడా ఈ ట్వీట్స్ చేశారు, ఎన్నికల అధికారులకి ట్వీట్ చేశారు. దీనిపైన రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది చూడాలి. గత రెండు రోజులుగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిణామాలు ఈ రాళ్ల పర్వం చుట్టూనే నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా విపక్ష నేతలకు ఇప్పుడు భద్రత లేదు అనేటువంటి వాదనని తెరపైకి తీసుకొచ్చారు chandrababu నాయుడు సభలో. నిజం చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ సార్లు సభల్లో ఇటువంటి గలాబాలు చోటు చేసుకుంది chandrababu నాయుడు సభల్లోనే. ఈ ఉద్దేశంతో కూడా తెలుగుదేశం పార్టీ కూడా దీనిపైన ఫిర్యాదు చేయబోతుంది. Janasena, తెలుగుదేశం పార్టీ నాయకులు కలిసి బీజేపీ నాయకులతో కలిసి గవర్నర్కి, ఆంధ్రప్రదేశ్ గవర్నర్ కూడా ఫిర్యాదు చేయాలనేటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆ తర్వాత కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్ళాలి, కేంద్రంలోని కీలకమైనటువంటి విభాగాల దృష్టికి కూడా తీసుకెళ్లాలని భావిస్తున్నారు. సో ఇక్కడ Pawan Kalyan మెన్షన్ చేసినటువంటి ఈ పాయింట్స్ని బట్టి చూస్తే కనుక ఖచ్చితంగా ఈ ఇష్యూని జాతీయ స్థాయిలో ఒక ప్రధాన అంశంగా మార్చడానికి కావాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయంలో, ముఖ్యంగా స్థానిక ఎన్నికల సమయంలో జరిగినటువంటి పరిణామాల్ని విపక్షాలు పదే పదే ప్రస్తావించే, ఒక్కసారి నామినేషన్ల పర్వం మొదలైన తర్వాత మరోసారి అదే తరహా ఘటనలు కనుక పునరావృతమైతే అభ్యర్థులు ఎవరు స్వేచ్ఛగా ప్రచారం చేసుకునేటువంటి పరిస్థితి కూడా ఉండదు. నామినేషన్లు వేసిన వాళ్ళ చేత కూడా ఉపసంహరింపజేసినటువంటి ఘటనలు ఎన్నో స్థానిక సంస్థల ఎన్నికల్లో జరిగాయి. కాబట్టి నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగాలంటే ఖచ్చితంగా బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తులు, నిజాయితీపరులైనటువంటి అధికారుల్ని రీప్లేస్ చేయాలంటున్నారు. ఇప్పటికే రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి ఇరవై రెండు మంది అధికారులకి సంబంధించినటువంటి అనేక అంశాలతో ఒక సుదీర్ఘమైనటువంటి లేఖని ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్లారు. ఆ లేఖలో పేర్కొన్నటువంటి అధికారుల్లో ప్రధానమైనటువంటి వ్యక్తిగా ఇప్పుడు విజయవాడ కమిషనర్ పేరు కూడా ఉంది. సో విజయవాడ కమిషనరేట్ పరిధిలో జరిగినటువంటి ఈ ఘటన నేపథ్యంలో దీన్ని సీరియస్ ఇష్యూగా పరిగణించాలని ఎన్డీఏ కూటమి భావిస్తుంది. ఈ క్రమంలోనే ఈ ఆరోపణలు, విమర్శలు, మరొక వైపు కేంద్రంలోని అధికారులకి ఆధారాలను చూపించేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. Janasena చేసినటువంటి ఈ ఫిర్యాదు పైన ఎటువంటి రియాక్షన్ వస్తుందో చూడాలి. తదుపరి దశలో మూడు పార్టీలు కూడా పార్టీ ఈ కూటమిలో ఉన్నటువంటి ముఖ్య నేతలందరూ కలిసి రాష్ట్ర గవర్నర్ దృష్టికి ఈ అంశాన్ని తీసుకెళ్లబోతున్నారు. రాబోయేటువంటి ఎన్నికల ప్రచారంలో నిష్పక్షపాతంగా జరగాలంటే కనుక ఈ అధికారులందరినీ కూడా విధుల నుంచి తప్పించాలనేటువంటి విజ్ఞప్తిని కూడా గవర్నర్కి చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.